నమస్తే. pothina mahesh అధికార వైసీపీలో చేరడానికి రంగం సిద్ధమైంది. ఆయన తాను చేరబోయే పార్టీ గురించి చెబుతూ హింట్ ఇస్తున్నారు. సింహంలా సింగిల్గా వచ్చే నాయకుడి నాయకత్వంలోని పార్టీలో చేరుతాను అంటున్నారు. అంతేకాదు, మాట తప్పని మడమ తిప్పని అధినేతతో జట్టు కడతాను అంటున్నారు. అంతేకాదు, నాయకుడు అంటే మాటకు విలువ ఇచ్చేవాడు అని, నమ్మకం భరోసా ఇచ్చేవాడు అని ఆయన అంటున్నారు. ఇన్ని రకాలుగా సంకేతాలు ఇచ్చేశాక ఆయన చేరే పార్టీ ఏది అని రాజకీయాల మీద అవగాహన ఉన్న ఎవరూ అడగరేమో. ఎందుకంటే ఆయన వైసీపీలో చేరుతారు అని ఇట్టే చెప్పేస్తారు. పార్టీలో ఉన్నవారికి భరోసా ఇవ్వాలని, ప్రస్తుతం ఏపీలో అలాంటి నాయకత్వం ఎక్కడ ఉందో అందరికీ తెలుసు అని pothina mahesh సస్పెన్స్లో పెట్టి చెప్పాల్సింది చెబుతున్నారు. అటువంటి నాయకుడి వైపుగా అడుగులు వేయమని తనను తన అనుచరులు కోరుతున్నారని ఆయన అంటున్నారు. తన మనసు కూడా ఆ దిశగానే ఆలోచిస్తోందని ఆయన చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆయన జనసేన అధినేత పవన్ మీద మరోసారి ఘాటు విమర్శలు చేశారు. జనసేన అధినేతకు తన పార్టీ మీద, సొంత జెండా మీద ప్రేమ లేదని సెటైర్లు వేశారు. ఆయన మనసు ఇతర పార్టీ జెండాల మీద ఉంటుందని అన్నారు. ఆ పార్టీలో ఇతర నాయకుల ఆలోచనలు అలాగే ఉన్నాయని దెప్పి పొడిచారు. తాను నిజాలు చెబుతుంటే జీర్ణించుకోలేక కొంతమంది నాయకులు వచ్చి తన మీద విమర్శల దాడి చేస్తున్నారని ఆయన వాపోయారు. ఒక్కడి మీద పది మంది నేతలు దాడి చేయడం మంచి పద్ధతేనా అని ఆయన ప్రశ్నించారు. జనసేనలో తనను చంపేశారు అని, అందుకే రాజకీయంగా పునర్జన్మ వెతుక్కుంటూ ముందుకు సాగుతున్నానని ఆయన అంటున్నారు. ఆయన వైసీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఆయనకు పోటీ చేసేందుకు సీటు ఇస్తారని అంటున్నారు. అది అవనిగడ్డ సీటు అని చెబుతున్నారు. అవనిగడ్డలో TDP నుంచి వచ్చిన మాజీ మంత్రి మండలి బుద్ధా ప్రసాద్ కు టికెట్ ఇచ్చింది జనసేన. దాంతో అక్కడ జనసేన నేతలు మండిపోతున్నారు. పోతిన మహేష్ ను అక్కడ నిలబెడితే వైసీపీ బలంతో పాటు జనసేన బలం కూడా తీసుకుని మండలి మీద మంచి విజయం సాధిస్తారు అని అంటున్నారు. దాంతో వైసీపీలో చేరిన వెంటనే ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ కూడా పోతిన మహేష్ కి దక్కుతుందని అంటున్నారు. ఒకవేళ అది కాకపోతే ఆయన ఉన్న పశ్చిమ నుంచే పోటీకి ఛాన్స్ ఇవ్వచ్చు అన్నది కూడా మరో మాటగా ఉంది. అయితే అక్కడ కార్పొరేటర్గా ఉన్న మైనారిటీ నేతకు ఎమ్మెల్యే సీటు ఇచ్చారు. సుజనా చౌదరిని ఆయన ఏ మేరకు తట్టుకుంటారు అన్న ఆలోచన ఉంది. దాంతో విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని సలహాతో ఆ సీటులో పోతిన మహేష్ ను నిలబెట్టేందుకు కూడా ఆలోచిస్తున్నారు అంటున్నారు.